ఈ మండల చరిత్రను ఒకసారి మనం గమనిస్తే ఈ మండల కేంద్రము ఒకప్పుడు శాసనసభ నియోజకవర్గం కూడా మిడుతూరు మండలంగా, మిడుతూరు నియోజకవర్గంగా కూడా ప్రతిష్టకెక్కినటువంటి చరిత్ర కలిగినటువంటి ఈ మండలం. ఈ మండలంలో అపారమైనటువంటి ఖనిజ సంపద ఉంది. ఖనిజ సంపద ఉంది. ఇప్పుడు నాగలూటి కానీ, అలాగే కలమందలపాడు కానీ, మన పీర్సాపేట కానీ, వీటన్నిటి కూడా ఈ నాపరాయి, నాగలూటి కానీ, ఇవన్నీ నాపరాయి గనులు కూడా ఉండి ఇక్కడ ప్రజలు కానీ పారిశ్రామికవేత్తలు కానీ, అంటే చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు కూడా జీవనము వాటి మీద సాగిస్తున్నారు. అలాంటి క్రమంలో ప్రభుత్వాలు వాళ్ళను ఎన్నో విధాలుగా ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నం చేసినా కానీ కూడా ఇంకా మనలో ఉన్నటువంటి ఇన్నోసెన్సీ అంటే అమాయకత్వము కొందరు బడా పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వాన్ని పెత్తనం చేస్తున్నటువంటి కొందరు అధికారులతో కుమ్మక్కైనటువంటి రాజకీయ నాయకులైనా కావచ్చు, వాళ్ళ స్వలాభం కోసం మాత్రమే ఈ మండలాన్ని వాడుకున్నారు. కానీ ఈ మండలంలోని పేద రైతులకు, బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు, రైతాంగానికి ఎలాంటి సంక్షేమం విషయంలో కానీ వాళ్లకు అభివృద్ధి దిశలో పయనించడానికి కానీ ఎక్కడ కూడా పనిచేసిన చేయనటువంటి నాయకత్వము గత మనము ఒక 20-30 సంవత్సరాలుగా చూస్తున్నాం. ఇప్పుడు మనము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ కూడా చేస్తున్న ఏంటంటే 9 నుండి 14 సంవత్సరాల అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పైపాలెం నుండి కలమందలపాడు ఏదైతే ఉందో 4,000 ఎకరాల పొలమును ఏపీఐసిసి ద్వారా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అంటే కన్నబాబు గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, సుదర్శన్ రెడ్డి కలెక్టర్ గారితో చెప్పి ఏపీఐసిసికి ఆ ప్రభుత్వాన్ని మొత్తం కూడా, ఆ ల్యాండ్ మొత్తం కూడా ప్రభుత్వం చేతులు పెట్టడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ నాయకులు కానీ, రాజకీయ నాయకులు కానీ, మన నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్యేలు కానీ, మన నియోజకవర్గంలో రాజకీయ నాయకులు కానీ ఈ మండలం యొక్క ప్రయోజనాలు కాకుండా వాళ్ళ స్వప్రయోజనాల కోసము బడా పారిశ్రామికవేత్తలకు అడుగులకు మడుగులు ఒత్తుతూ ఈ ఖనిజ సంపద ఉన్నటువంటి ఈ పొలము ఇక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చెందాల్సినటువంటి మన ప్రాంతాన్ని కూడా, మన ప్రజలకు కూడా అవకాశం ఇవ్వకుండా ఎవరో బడా పారిశ్రామికవేత్తలకు ఇస్తూ వాళ్ళ ప్రయోజనాలకు మనం పనిచేస్తున్నాం అనే విషయాన్ని కూడా ఒకసారి గమనించాలి. నేను చెప్తున్నది ఒకటి ఏంటంటే, ఏదైతే 4000 ఎకరాల భూమి ఏపీఐసిసి ద్వారా మనము ఆ రోజున ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేశామో ఆ పొలాన్ని ఇప్పుడు భారత్ సింధూర్ పారిశ్రామిక వాడగా గుర్తించి ఎంఎస్ఎంఈ పథకం ద్వారా ఈ మండలంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులు కానీ, మహిళా సంఘ నాయకురాలకు కానీ, రైతులకు కానీ, ఎవరైనా ఔత్సాహికులైనటువంటి పారిశ్రామికవేత్తలకు కానీ వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళను పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి ఈ 4000 ఎకరాలను పారిశ్రామిక వాడగా గుర్తించాలనేది నా ప్రధానమైన డిమాండ్. ఎందుకు అక్కడ పారిశ్రామిక వాడగా గుర్తించాలని నేను చెప్తున్నానంటే, మనకు 6 కిలోమీటర్ల దూరంలోనే కేవలము మన కార్గో అవకాశం ఉంది. కార్గో ద్వారా మనం చేసే ఉత్పత్తులను సప్లై చేయడానికి కార్గో ఫెసిలిటీ ఉంది. 2 ప్రధాన జాతీయ రహదారులు ఉన్నాయి. ఒకటి తిరుపతి, ఒకటి బెంగళూరు, ఇటు విజయవాడ. ఇంత అనుసంధానమైనటువంటి జాతీయ రహదారులు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మనము అక్కడ పారిశ్రామిక వాడగా చేస్తే ఇక్కడ పారిశ్రామికవేత్తలు మన యువకులు కానీ ఎక్కడో సుదూరంలో పోయి ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు పోయి పనిచేయాల్సిన అగత్యం లేకుండా ఒక్కొక్క పారిశ్రామికవేత్తనే 20 మంది 30 మందికి అవకాశం కల్పించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ నిరుద్యోగ సమస్యలు కూడా పారదోలడానికి అవకాశం ఉంటుంది. వారి కుటుంబాల కూడా జీవన విధానం మెరుగుపడుతుంది. అలాగే వాళ్ళు సంపాదించే సంపద ఏదైతే ఉంటుందో జిఎస్టి రూపంలో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రగతికి కూడా మనము దోహదపడిన వాళ్ళం అయితే అనే విషయాన్ని కూడా గుర్తించాలని నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. రెండవ అంశము కలబందలపాడులో న్యాచురల్ ఉన్నటువంటి చెరువు ఉంది. 2 గుట్టల మధ్య పెద్ద చెరువు. ఆ చెరువుకు హెచ్ఎన్ఎస్ అనేది మనము ఎక్కడో కుప్పంకు నీళ్లు తీసుకుపోతున్నాం, మదనపల్లికి తీసుకుపోతున్నాం, పత్తికొండకు తీసుకుపోతున్నాం, ఆలూరుకు తీసుకుపోతున్నాం. కానీ మన కనుసైగలో మన ద్వారా పోతున్నటువంటి నందికొట్కూరు నియోజకవర్గం నుండి పోతున్నటువంటి హెచ్ఎన్ఎస్ నీరిని మన రైతులకు, మన ప్రజలకు ఉపయోగించుకోకుండా ఎక్కడో సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగానికి మనం వ్యతిరేకం కాదు, కానీ మన రైతులను గుడక, మన ప్రజలను గుడక ఇక్కడ గుడక కరువు కాటకాలను తీర్చడానికి ప్రభుత్వాన్ని ఒక టీఎంసీ వాటర్ను హెచ్ఎన్ఎస్ ద్వారా ఆ చెరువుకు నించితే 2 మండలాలకు మనకు 2 మండలాలకు రైతాంగానికి 5 చెరువులకు కూడా నీళ్లు పారించి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలుగా ఉంటుందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా. ప్రభుత్వాన్ని నేను ఎంతసేపు రిక్వెస్ట్ చేస్తున్నా, గతంలో జరిగిన తప్పిదాలను మేము ఎవరిని వ్యక్తపరచట్లేదు. గతం గత భవిష్యత్తులో మా రైతాంగానికి, మా నిరుద్యోగులకు, మా ప్రాంతము క్షమాభిక్ష లేకుండా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా రైతులకు, రైతు కూలీలకు, బడుగు బలహీన వర్గాలకు కూడా ఇక్కడ ప్రాంతం కూడా హెచ్ఎన్ఎస్ వాటర్తో ఆ చెరువును నించితే ఈ మండలము, మిడుతూరు మండలము, అలాగే జూపాడు బంగ్లా మండలం వరకు ఉన్న చెరువులకు రైతాంగానికి అక్కడనే అలాగే భూగర్భ జలాలు కూడా పెంపొందించే విధంగా ఉంటుంది. రైతులకు విరివిగా పంటలు పండించుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక టీఎంసీ వాటర్ను కేటాయించవలసిందిగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఏదైతే ప్రభుత్వం ద్వారా గ్రీన్కో వాళ్ళకి ఏదైతే 1200 ఎకరాలు రిజిస్ట్రేషన్ ద్వారా ప్రభుత్వము కేటాయించిందో ఆ సంస్థకు అలాగే ప్రభుత్వానికి కూడా నా డిమాండ్ కూడా ఏంటంటే, చుట్టుపక్కల 5 గ్రామాలు ఉన్నాయి. ఈ 5 గ్రామాల్లో అక్కడ ఉత్పత్తి అయ్యేది 500 మెగావాట్లు అవుతుంది. నా డిమాండ్ కూడా ఏంటంటే ప్రజల తరఫున, నా డిమాండ్ కాదు, ప్రజలు, ప్రజా సంఘాలు, నాయకులు అందరి సమక్షంలో అందరి డిమాండ్ ఏంటంటే 25% అంటే ప్రొడక్షన్లో 25% ఆ 5 గ్రామాలకు ఉచితంగా విద్యుత్ కనెక్షన్, విద్యుత్ ఇవ్వాలి.
ఇది ప్రధాన డిమాండ్. ఎందుకంటే మా సంపద అది, మా ఖనిజ సంపదను మా ప్రాంత ప్రజలకు వినియోగించకుండా బడా పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఆ పారిశ్రామికవేత్తలు కూడా ఖచ్చితంగా మా సౌలభ్యం కోసము, మా సదుపాయాల కోసము, మా రవాణా, మా రైతాంగం కోసము, మా ప్రజల శ్రేయస్సు కోసము ఖచ్చితంగా ఉత్పత్తి అయ్యే కరెంటులో 25% ఆ 5 గ్రామాలకు ఉచితంగా కరెంటు ఇవ్వాలనేది కూడా నా ప్రధాన డిమాండ్. అలాగే 70% ఉద్యోగాలు ఏవైతే అక్కడ 5 ఉద్యోగాలు కానీ, 10 ఉద్యోగాలు కానీ, 20 ఉద్యోగాలు కానీ ఎన్నైతే ఉద్యోగాలు వస్తున్నాయో 70% మా స్థానికులకు ఇవ్వాలి డిమాండ్. అలాగే పరిసర ప్రాంతంలో ఆ గ్రీన్కో 1200 ఎకరాలకు సంబంధించిన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పొలాలకు, అలాగే గ్రేజింగ్ ల్యాండ్ అనేది ప్రతి గ్రామంకు ఉంటుంది. అంటే గ్రేజింగ్ ల్యాండ్ అంటే పశువులకు, మేతలకు, దీనికి అంతటికి కొంత పొలము వదిలిపెడతారు. ఆ
ఏంటంటే ఖచ్చితంగా మీరు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మా రైతాంగం చేస్తున్నటువంటి త్యాగానికి ఫలితంగా ఈ అన్ని సౌలభ్యాలు మా మండలాలకు ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. భవిష్యత్తులో ప్రభుత్వం వీటిని వెంటనే గుర్తించి మా ప్రజలకు ఏదో ఒక రూపంలో కానీ మాకు డిమాండ్ను వ్యక్తపరచకపోతే మేము ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామని కూడా నేను ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకు అందరి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.